ఆశా గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ సుజాత గారు. ఓకే, గ్రామ సభలను ఏమి విభేదించట్లేదు, వ్యతిరేకించట్లేదు, జరగాలి, ముందుకెళ్ళాలంటున్నారు. కానీ దీంట్లో కూడా అవినీతి రాజ్యమేలుతుంది అనే విధంగా ఉంది అనేది ఆయన ఆరోపిస్తున్నటువంటి మాట. ఏమంటారు? అంటే ప్రతి దాంట్లో కూడా ఆయన ఏకంగా శాలరీయే తీసుకోకుండా పనిచేస్తున్నటువంటి పర్సన్ ఎమ్మెల్యే, డిప్యూటీ సీఎం. కానీ ఇటువంటి వ్యవహారాలు లేదంటే ఈ విధంగా ఏదో ఒక దాంట్లో అవినీతి జరుగుతుంది, లేదా దాంట్లో ఒక రూపాయి పక్కదారి మళ్ళిస్తున్నారు, ఇవన్నీ కూడా ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏమంటారు?
ఆశా గారు ముందుగా మీకు inews వీక్షకులకి, ప్యానెల్లో ఉన్న తోటి మిత్రులందరికీ శుభోదయం అండి. అవినీతి చేస్తున్నారు అని పవన్ కళ్యాణ్ గారిని ఆ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న శాఖల్లో కానీ ఆరోపించడం అంటే వాళ్ళకి కత్తి మీద సామేనండి. ఖచ్చితంగా ఏదన్నా మాట అంటే దానికి నిలబడాలి, దాని మీద నిరూపించాలి, ఆధారాలతో సహా చూపించమనండి. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్పేది, పవన్ కళ్యాణ్ తప్పు చేసినా తల తీసే చట్టాలు ఉండాలి, తల తీసే విధంగా ఆ ఈ రాజ్యాంగంలో మార్పులు ఉండాలి, చట్టాల్లో మార్పులు ఉండాలి, నేను కూడా అతీతుడిని కాదు, నేను తప్పు చేస్తే ఖచ్చితంగా నిలదీయండి అని. సో ఇందులో వీళ్ళు ఆరోపణలే తప్ప హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఉండదండి. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు మాత్రమే కాదు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఏ శాఖలో ఎక్కడైనా ఒక అవినీతి జరిగిందని నిరూపించండి, ఖచ్చితంగా మేమే చర్యలు చేసుకుంటాం. ఏ అధికారైనా కావచ్చు, ఏ శాఖ అయినా కావచ్చు, ఏ మంత్రి అయినా కావచ్చు, ఏ ఎమ్మెల్యే అయినా కావచ్చు. ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నామంటే గత ఐదేళ్లలో రాష్ట్రం ఏ విధంగా ఆర్థికంగా వెనకబడిపోయింది, ప్రజల మీద ఏ విధంగా కక్ష సాధింపు చర్యలు కానీ వాళ్ళ భూముల దోపిడీ కానీ జరిగిందో, ప్రజలందరూ ఏ విధమైన బాధల్లో మునిగిపోయి ఉన్నారో చూసాం. కాబట్టే ప్రజలు అంత ఆ మ్యాండేట్ ఒక చాలా చక్కని తీర్పు, అంటే మేము ఎవరికి వ్యతిరేకంగా ఉన్నాం, ఎవరు వస్తే రాష్ట్రం బాగుపడుతుందని చాలా స్పష్టమైన తీర్పు ఇచ్చారు. ఎక్కడెక్కడి నుంచో దూరాభారాలు ఖర్చు పెట్టుకుని వేలకు వేలు ఖర్చు పెట్టుకుని వచ్చి ఓట్లు వేసిన పరిస్థితి. లాస్ట్ ఎలక్షన్స్ లో ఓటింగ్ పర్సెంట్ ఎంత పెరిగిందో మనం చూసాం. ఈవెన్ మన ఉపాధ్యాయులు ఏదైతే ఓట్లు అయితే ఉన్నాయో అవి కూడా మనం చూసాం. ఆ డ్రాస్టిక్ అంటే కొన్ని లక్షల ఓట్లు పెరిగినాయి ఓటింగ్ శాతం. కాబట్టి మేడం, ఈ ప్రభుత్వం మీద దయచేసి వంద రోజులు కూడా పూర్తి చేయని ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమాలు మానుకోవాలి. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ ఇప్పుడు ఆ ఆ బాధ్యత ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ బురద జల్లే కార్యక్రమం మానుకోవాలి. ఎందుకంటే ప్రజలు ఇప్పటికే మీకు ఇచ్చిన మ్యాండేట్ పదకొండు ఎందుకు దించేశారు అని ఆలోచించి ఆ విధంగా ప్రక్షాళన చేసుకుని మీ పార్టీని నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. దయచేసి లేని ఆరోపణలు, అసత్య ఆరోపణలు, అబద్ధ ప్రచారాలు.
ఆ ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తున్నారు. కానీ సుజాత గారు, ఒక ఆరోపణ అయితే వచ్చిందిగా, ఆయన క్లియర్ గా చెప్తున్నారు, ఈ పనుల్లో ఇంకో నూట యాభై రూపాయలు పక్కదారి మళ్ళిస్తున్నారు ఒక్కొక్క దాంట్లో అని చెప్పి చెప్తా ఉన్నారు. ఒక్కసారి చెక్ చేసుకోండి, ఏమో మీ దృష్టికి రాకపోవచ్చు. ఒకవేళ లక్ష్మణరావు గారు ఏదైనా ఆధారాలు చూపిస్తే కనుక దాన్ని వెరిఫికే వెరిఫై చేసుకోండి.
మేడం మేడం హండ్రెడ్ పర్సెంట్ అండి. ఏదన్నా ఏదన్నా అది నేను అదే చెప్తున్నాను మేడం, ఆధారాలు చూపిస్తే ఖచ్చితంగా ఎవరు తప్పు చేస్తారో వాళ్ళ ముందు చర్యలు తీసుకుని ఆ చర్యలు తీసుకున్నది కూడా మీకు మీకు చెప్తాము.
లక్ష్మణరావు గారు ఎనీ ప్రూఫ్?
హండ్రెడ్ పర్సెంట్ ఆధారాలు లేని ఆరోపణలు అయితే మాత్రం చేయకండి.
లక్ష్మణరావు గారు ఎనీ ప్రూఫ్? ఆధారం ఏదైనా ఉందా మీ దగ్గర మీరు చేసిన అభియోగానికి?
ఆరోపణలు నిజంగా నిరూపిస్తే కనుక ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. దాని ఆ విషయంలో ఏమి వెనకడుగు వేసేది లేదు.
సుజాత గారు ఒక్క నిమిషం, ఇప్పుడే క్లారిటీ ఇద్దాం.
మా ప్రభుత్వం మా మా ప్రభుత్వం అను మా.